మద్యానికి సంబంధించింది ఒక మాట ఉన్నది, మద్యపానం మహిళల సమస్య అన్నది. మద్యపానం మహిళల సమస్యే కాదు, పురుషులకు కూడా సమస్యనే. ఇది ప్రపంచ సమస్య నా దృష్టి లోపల. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు వదురుబోతులు నా దృష్టిలో, తిరుగుబోతులు. వాళ్ళు ప్రజల్ని తాగుబోతులుగా మారుస్తున్నారు. ఈ సత్యాన్ని గ్రహించిన నీహారిణి ఇందులో ఓ మాట చెప్పింది. మన తెలంగాణ గురించి రాస్తూ ఆమె ఏదో స్త్రీ ఏమి చైతన్యం కోసం అహల్య గురించి రాయడం కాదు, తెలంగాణలో ఉన్న ఈ మద్యం వ్యవస్థ గురించి కూడా రాసింది. అందుకే ఓ మాట ఇందులో రాసింది ఏమిటంటే, మత్తులో ఉన్నటువంటి తెలంగాణను స్త్రీలు మరమ్మత్తు చేయాలి అని రాసింది. ఎంతో మాట చూడండి, అంటే స్త్రీలు మరమ్మత్తు చేయాలి. 9 నెలలు పిల్లల్ని కడుపులో మోయడం కాదు, బయటికి వచ్చిన తర్వాత వాడిని తీర్చిదిద్దడమే స్త్రీల యొక్క కర్తవ్యం. పిల్లల్ని తీర్చిదిద్దడం కాదు, ఆ పిల్లల్ని ఇచ్చిన మగవాణ్ణి కూడా తీర్చిదిద్దాలి, మామని తీర్చిదిద్దాలి, ఇంటిని మొత్తం తీర్చిదిద్దాలి. ఇంటికి వెలుగే ఇల్లాలు, మామూలు విషయం కాదు. ఈ సత్యం తెలిసింది కాబట్టి నిహారిణి రచనలు చేస్తూ ఉంది, కథలు రాస్తుంది. నా చేత నేను వ్యాసాలు రాశాను, గ్రంథాలు రాశాను, పద్యాలు రాశాను, గేయాలు రాశాను. కానీ నా చేత అమ్మాయి నిహారిణి ప్రమీల కథలు రాయించింది. నా చేత నా భార్య పేరు మీద కథలెన్నో రాయించింది. నిజంగా ఆ కథలు రాస్తున్నప్పుడు నేను స్త్రీ ఔన్నత్యం ఎంత గొప్పదో తెలియజేసే అవకాశం నాకు లభించింది. ఆమె పదునైనటువంటి వాక్కు చాలా. ఆమె గురువు ఎవరో నాకు తెలియదు కానీ, ఎందుకంటే మా సూర్య అప్పుడప్పుడు అంటుంది చెన్నప్ప గారు మా గురువు అని. కానీ నిహారిణి తన గురువు ఎవరో నాకు తెలియదు కానీ ఆమెకు అన్ని ప్రక్రియల్లో కూడా నిహారిణికి ప్రవేశం ఉన్నది. ఆమె ఈ మేడారం జాతర గురించి రాసినటువంటి వ్యాసం చదివితే గొప్ప నవల రాయగలిగినటువంటి శక్తి ఆమెకున్నదని నాకు తెలుస్తూ ఉంది. ఎక్కువ కార్యక్రమాల్లో ఆమె సంసారంలో ఉంటూ సారవంతమైనటువంటి సాహిత్య రచన చేస్తూ ఉంది. ఇంకా చేయాలని కోరుతూ ఆమెను అభినందిస్తూ వేణుగోపాలరావు గారి యొక్క సహకారం ఉండాలని కోరుతున్నాను నేను.